Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ఎండలు మండుతున్న వేళ తాగునీటి కోసం వెంపరాట్ల మొదలైంది. మానవుడే బొక్కెడు నీళ్లు కోసం అల్లాడిపోతున్నాడు. ఆ మూగ జీవుల బాధైతే వర్ణనాతీతం. చెవులు కుంటలు అడుగంటిపోవడంతో వన్యప్రాణులు నీటి కోసం విలవిలలాడుతున్నాయి. తాజాగా ఓ ఏనుగు నీటి కోసం అల్లాడిపోతున్న దృశ్యాలు కళ్ళు చెమర్చుతున్నాయి. నీరు కావాలంటే మానవుడు నోరు తెరిచి అడుగుతాడు. నీరు ఎక్కడ దొరుకుతుందో తెలుసుకొని గొంతు తడుపుకుంటాడు. కానీ మూగ జీవాలకు ఆ అవకాశం లేదు. మొన్నటి వరకు కనిపించిన చెరువులు, వాగులు, వంకలు ఎండిపోవడంతో నీటి కోసం దాహం తీర్చుకోవడానికి అల్లాడిపోతున్నాయి. భానుడు భగభగలకు ఎక్కడ నీటి చుక్క కనిపించకుండా నీటి కోసం ఇబ్బంది పడుతున్నాయి. ప్రస్తుతం మీరు చూస్తున్న ఏనుగు కూడా నీరు దొరక్క పడుతున్న బాధను చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. తమిళనాడులోని కడంబూరు అటవీ ప్రాంతంలో జరిగింది ఈ ఘటన. నీటి కోసం వెళ్లిన ఆ గజరాజు గోతిలో పడి విలవిలలాడింది. దాహంతో కదలలేక చాలాసేపు గోతిలోనే ఉండిపోయింది. చివరికి విషయం తెలుసుకున్న అటవీశాఖ అధికారులు ఏనుగును రక్షించారు. నీరు జీవకోటికి ప్రాణాధారం. నీరు లేనిదే జీవం లేదు. అడవి ప్రాంతంలో ఉండే చెరువులు, కుంటలు అడుగంటిపోవడంతో వన్యప్రాణులకు తాగునీటి ఎద్దటి ఏర్పడుతుంది. ఈ వేసవిలో జంతువులు, పక్షులకు నీరు పెడితే వాటి ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. అందువలన ఇంట్లో లేదా మన పరిసర ప్రాంతాల్లో పక్షులకు నీరు పెట్టి వాటి ప్రాణాలు కాపాడుకుందాం. అదేవిధంగా అధికారులు శ్రద్ధ చూపి ఆ మూగజీవాల సమస్యకు పరిష్కారం చూపాలని జంతు ప్రేమికులు కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.